శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ధ్యాయేన్నిత్యం మహేశం రజతగిరినిభం చారుచంద్రావతంసం రత్నాకల్పోజ్వలాంగం పరశుమృగవరాభీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతాత్ స్తుతమవరగణైర్వ్యాఘ్రకృత్యం వసానం విశ్వాద్యం విశ్వవంద్యం నిఖిలభయహరం పంచవక్త్రం త్రినేత్రం. శివాయ గురవే నమః. మహిమ్న స్తోత్రము ఈరోజు 6వ శ్లోకం చెప్పుకుంటున్నాం. అజన్మానో లోకాః కిం అవయవవంతోపి జగతాం అధిష్టాతారం కిం భవ విధిరనాదృత్య భవతి అనీశో వా కుర్యాత్ భువన జననేకః పరికరః యతో మందాస్త్వాం ప్రత్యమరవర సంశేరత ఇమే. అజన్మానో లోకాః కిం అవయవవంతోపి జగతాం అధిష్టాతారం కిం భవవిధిరనాదృత్య భవతి. లోకాః ఈ లోకములు, అవయవవంతః అంటే అవయవములు కలిగినటువంటివి. ఆ పరబ్రహ్మ అయితే నిరవయవుడు, కానీ లోకములు సావయవములు. అంటే అవయవములు అంటే కొన్ని భాగాలు కలిగినటువంటివి. ఒక లోకం ఉందంటే ఆ లోకంలో రకరకాలు ఉన్నాయి. ఏదో భూలోకం తీసుకుంటే భూలోకంలో అనేక ద్వీపాలు ఉన్నాయి, అనేక పర్వతాలు ఉన్నాయి, అనేక నదులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి. ఇలాగా అనేక అవయవములతోటి కూడి ఉన్నటువంటిది ఈ లోకం. అలాగే అన్ని లోకాలు కూడా. అంచేత లోకములు అవయవవంత అంటే అవయవములు కలిగినవి. అపి అయినప్పటికీ అజన్మాన అంటే జన్మలేనివా, అంటే అవయవవంతములైనవి జన్యములు కాదు అని ఒక న్యాయము, ఒక సిద్ధాంతం. కాబట్టి లోకములు అవయవములు కలిగినవి కాబట్టి ఇవి పుట్టలేదు అందామా? వీటికి జన్మ లేదు అంటే పుట్టలేదు అని అందామా? అంటే కుదరదు కదా. అంటే జన్యత్వము అనే దానికి ఏం చెప్పారంటే స్వసమాన సత్తాక భేద ప్రతియోగిత్వం. స్వసమాన సత్తాక భేద ప్రతియోగిత్వం అంటే తనతో సమానమైనటువంటిది స్వసమాన సత్తాకం, దాని యొక్క భేదం ఏదైతే ఉందో ఆ భేదానికి ప్రతియోగిత్వం ఉంటేనే జన్యత్వం ఉంటుంది అని. అంటే ఉదాహరణకి మనం భూలోకం తీసుకున్నాం అనుకోండి, ఈ భూలోకంతో సమాన సత్తాకమైనది మరొకటి ఉండాలి. ఉంటే దాని యొక్క భేదాన్ని చెప్పినట్టయితే ఆ భేదానికి ప్రతియోగి భూలోకంలో ఉంటుంది, ప్రతియోగిత్వం భూలోకంలో ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ ఘటము తీసుకున్నాం అనుకోండి, ఘటముతోటి సమాన సత్తాకమైనటువంటిది, సమానమైన అస్తిత్వము కలిగినటువంటిది మరొక పటం ఏదో వస్త్రం తీసుకుంటే సమాన సత్తాకమైన యొక్క భేదము ఘటాభావం, ఘటాభావము కనుక దాంట్లో తీసుకుంటే తత్ప్రతియోగి ఘటం అవుతుంది. ఆ విధంగా భూలోకము ఒక లోకము తీసుకుంటే దానితో సమాన సత్తాకమైనది మరొకటి లేదు. ఉంటే కానీ తద్భేదాన్ని చెప్పడానికి లేదు, తద్భేదాన్ని చెబితే కానీ తత్ప్రతియోగిత్వం చెప్పడానికి లేదు. కాబట్టి ఆ లక్షణము రీత్యా అంటే స్వసమాన సత్తాక భేద ప్రతియోగిత్వం అనేటువంటి జన్యత్వము లేదు కదా. కాబట్టి జన్యత్వం లేకపోతే ఇవి పుట్టలేదు అనాలి, ఇవి జన్మ లేనటువంటివి అనాలి. కానీ అలా కుదురుతుందా అంటము? కుదరదు కదా. ఎందువల్లంటే ఇవి పుట్టలేదు అంటే పుట్టుక లేనివి నశించడం కూడా ఉండదు. కానీ ఇవి నశిస్తున్నాయి, ప్రళయకాలంలో ఇవేమీ ఉండట్లేదు. కాబట్టి నాశం ఉంది అంటే పుట్టుక ఉన్నదానికే నాశం ఉంటుంది. అందుచేత అవయవవంతములు అయినప్పటికీ లోకములు పుట్టుక కలిగినవే, పుట్టుక లేనివి అనడానికి లేదు.
అయితే పుట్టుక అని ఎప్పుడైతే అన్నామో ఈ పుట్టుక స్వయముగా తమంత తాముగా వేమి పుట్టవు. వీటిని సృష్టించేటువంటి అంటే జగదుపాదాన కారణము అంటాం. సమస్తానికి కారణమైనటువంటిది ఒకటి ఉంటుంది. ఘటం ఉందంటే ఘటము తనంతట తానుగా ఘటం వచ్చేది. ఆ ఘటానికి ప్రధాన కారణమైనటువంటి మట్టి ఉండాలి, దాంతో చేసేటువంటి కుమ్మరి ఉండాలి, అప్పుడే ఘటం తయారవుతుంది, ఘటం పుడుతుంది. అలాగే ఈ లోకములు పుట్టేయి అంటే పుట్టడానికి ఎవరో సృష్టి చేసేటువంటి వాడు ఉండాలి కదా. కాబట్టి వీటి యొక్క పుట్టుక ఆ సృష్టి చేసే కర్తని కాదని ఉండేటువంటిది కాదు. జగతాం అధిష్టాతారం అనాదృత్య భవవిధి కిం. వీటి యొక్క భవవిధి, భవవిధి అంటే పుట్టుక. ఈ జగత్తుల యొక్క లోకముల యొక్క పుట్టుక జగతాం అధిష్టాతారం, ఈ జగత్తుకంతకి అన్ని జగత్తులకు అధిష్టాన దైవం, అధిష్టాత ఎవడైతే ఉన్నాడో అంటే జగత్తులన్నీ సృష్టించేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో అతనిని అనాదృత్య ఆదరించి భౌతికం ఉంటుందా అంటే వీటి పుట్టుక కర్తని అపేక్షించి ఉండేదే కానీ కర్త లేకుండా ఉండదు. ఇందాక అనుకున్నట్టుగా ఘటము ఉందంటే ఆ ఘటాన్ని చేసేటువంటి వాడు కర్త ఎవరో ఉండాలి. తర్వాత దానికి సామగ్రి ప్రధానమైన కారణం ఏదైతే ఉందో ఆ మట్టి ఉండాలి, అప్పుడే కుండ ఉంటుంది. అలాగే జగత్తులు ఉన్నాయి అంటే, పుట్టాయి అంటే వీటిని తయారు చేసేటువంటి వాడు, సృష్టించేవాడు ఎవడో ఉండాలి. కాబట్టి ఆ కర్తని కాదని వీటి యొక్క పుట్టుక అనేది జరగదు కదా అన్నాడు. జగతాం అధిష్టాతారం అనాదృత్య భవవిధి భౌతికం, పుట్టుక అనేది జరుగుతుందా? జరగదు. అయితే ఈ పుట్టుక ఎట్లా జరిగింది, దీని కర్త ఎవరు అంటే మనం పరమాత్మ అని చెబుతున్నాం. పరమేశ్వరుడు అనుకోండి, పరమాత్మ అనుకోండి, పరబ్రహ్మము అనుకోండి, ఆయనే జగత్తంతకి ఉపాదాన కారణం. అలా అయితే ఆయన మనకేం తెలియట్లేదు, కనపడట్లేదు కదా. కాదయ్యా ఆయన కాదు, ఎవరో మామూలు వాడు ఎవడో, పరమేశ్వరుడు కాదు కర్త అని అన్నట్లయితే, అంటే ఈశ్వరుడు కానిటువంటి వాడు ఏదో సాధారణమైనటువంటి మానవ మాత్రుడో మరొకడో అనుకుందాం. అలాంటి వాడు కర్త అన్నట్టయితే మరి ఈ కర్త ఈ చేయడానికి సామగ్రి ఏది?
అంటే ఇప్పుడు కుండా కుమ్మరి ఉదాహరణ తీసుకుంటే, కుండని కుమ్మరివాడు చేస్తున్నాడంటే అతని దగ్గర సామగ్రి ఉంది, మట్టి ఉంది, చక్రం ఉంది, కర్ర ఉంది, చివరిలో గుడ్డ పీలికతోటి కోస్తారు ఆ కుండంతా తయారైపోయాక. ఇవన్నీ కూడా సామగ్రి. అసమవాయ కారణాలు కావచ్చు, సమవాయ కారణాలు కావచ్చు, నిమిత్త కారణాలు కావచ్చు, ఏమైనప్పటికీ అవన్నీ ఉన్నాయి, సామగ్రి అంతా ఉంది. ఆ సామగ్రి ఉంటే ఆ కుండని కుమ్మరివాడు చేస్తున్నాడు. మరి ఈ లోకాలు చేయటానికి సామగ్రి ఏమున్నది? పరమాత్మ చేయటం లేదు అని కనుక అన్నట్టయితే, ఏదో ప్రాకృత పురుషుడు ఎవడో దీన్ని సృష్టిస్తున్నాడు అని కనుక అనుకున్నట్టయితే అది చేయడానికి సామగ్రి ఏమిటి అని అడుగుతున్నాడు. అనీశ వా కుర్యాత్, అనీశుడు అంటే ఈశ్వర భిన్నుడైన వాడు ఎవడైనా దీన్ని చేస్తున్నాడు అని అనుకుంటే భువన జననే కపరికరః, ఈ లోకాల్ని సృష్టించడానికి పరికరం ఏముంది అంటే సామగ్రి ఏమున్నది? ఏమి లేదు కదా. ఇది ఒకటి చెప్పాలి, గో ఈ సామగ్రితో దీన్ని తయారు చేస్తున్నాడు అని చెప్పాలి. కుమ్మరి కుండ చేస్తున్నాడంటే మట్టితో చేస్తున్నాడు అని చెప్పగలం, అక్కడ మట్టి ఉంటుంది. కానీ ఈశ్వరుడు కానివాడు ఒక వ్యక్తి ఈ లోకాలను సృష్టిస్తున్నాడు అని కనుక అంటే దేంతో చేస్తున్నాడు అనేది చెప్పగలగాలి. అలా చెప్పడానికి లేదు కదా. పరమాత్మ చేస్తున్నాడు కాబట్టి ఈ సృష్టి స్థితి లయాలకి అవసరమైనటువంటి అలా చేయగలిగినటువంటి ఆ మహిమ ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన చేస్తున్నాడు. యతో మందాస్త్వాం ప్రతి అమరవరా సంశేరత ఇమే. ఇప్పుడు ఇవన్నీ ఎందుకయ్యా అంటే ఈశ్వరుడే సృష్టి చేస్తున్నాడు, అయితే జగత్తుకు ఉపాదాన కారణం ఈశ్వరుడే అని నిర్ణయించాలి. అలా ఎందుకు చెప్పడం అంటే ఈశ్వరుడు కానిటువంటి లేదా ప్రాకృత పురుషుడు ఈ సృష్టి చేయలేడు. ఒకవేళ సృష్టి చేస్తున్నాడని కనుక అంటే దానికి సామగ్రి దేంతో చేస్తున్నాడో చెప్పగలగాలి. అలా చెప్పడానికి ఏమీ లేదు. అయితే దీని గురించిన ఈ ఆలోచన ఎందుకు అంటే యతః ఎందువలన అంటే మందాహ త్వాం ప్రతి సంశేరతే ఇమే మందాహ, ఈ మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళు నీ గురించి సందేహిస్తున్నారు. అంటే భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఏంటి, కనపడేమిటి అని ఇట్లాగా మందబుద్ధులు ప్రశ్నిస్తూ ఉంటారు, సందేహిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు సృష్టి చేసేవు అంటే నీకు ఆ శక్తి ఉన్నది అని అనుకున్నాం. అబ్బే నువ్వు లేవు, నువ్వు సృష్టి చేయలేదంటే మరి ఎవరు చేయాలి? ఎవరు చేశారు అంటే వాళ్ళ దగ్గర సామానేది, సామగ్రి ఏమున్నది అని చెప్పాలి. కాబట్టి అలా చెప్పే అవకాశం ఏది లేదు. కాబట్టి ఈశ్వరుడు కానివాడు ఈ సృష్టి చేసాడు అనడానికి లేదు, ఈశ్వరుడే ఈ సృష్టి చేశాడు. దానికి మనకి కారణం కనపడుతోంది. ఎందుకంటే వస్తువు ఉన్నది అంటే, కార్యం ఉన్నది అంటే దానికి కారణం తప్పనిసరిగా ఉంటుంది. కార్యనియత పూర్వవృత్తి కారణం. ఎప్పుడూ కూడా ఒక కార్యం ఉంది అంటే దానికి పూర్వముందు కారణం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఏదో పిల్ల ఉన్నది అంటే దానికి ముందు గుడ్డు ఉన్నది, గుడ్డులోంచే పిల్లొచ్చు. అలాగే ఘటానికి కారణం మట్టి ఉంది కాబట్టి ఘటం ఉన్నది. మట్టి లేకుండా ఒకటి ఘటం ఉంది అంటే కుదరదు కదా, రాదు కదా ఘటం. మట్టి లేకపోతే ఘటం తయారవుతుంది కదా. కాబట్టి తప్పనిసరిగా ఈ లోకములు సృష్టింపబడ్డాయి అంటే దీన్ని సృష్టించేటువంటి వాడు ఎవడో ఉండాలి. ఆ సృష్టించేవాడు నీవే. కానీ నువ్వు ఉన్నావా లేదా అని మందబుద్ధులు సందేహిస్తూ ఉంటారు. అందుచేత ఇటువంటి ఆలోచన చేయవలసి వచ్చింది. ఎటువంటి ఆలోచన? ఈ జగత్తులన్నీ కూడా సృష్టింపబడినవే. సృష్టింపబడ్డాయి అంటే దీనికి జగత్కర్త ఎవరో ఉన్నాడు. ఆ జగత్కర్త అయినటువంటి ఈశ్వరుడు లేడు అని కనుక అన్నట్టయితే మరి ఈ జగత్తులన్నీ ఎలా సృష్టింపబడ్డాయి? ఏదో ప్రాకృత మానవుడు ఎవడో సృష్టించాడు అంటే అతడు సృష్టించగలిగిన సామర్థ్యం ఏమున్నది? అతని దగ్గర సరుకు ఏముంది? సామగ్రి ఏముంది దీన్ని సృష్టించడానికి? అటువంటి సామగ్రి ఫలానా దాంతో సృష్టించాడు అని చెప్పడానికి లేదు. కాబట్టి ప్రాకృత మానవుడు ఎవడో సృష్టించాడని చెప్పడానికి లేదు. అయితే సృష్టి ఎవరో చేశారు అని మాత్రం అంగీకరించాలి. ఎందుకంటే ఎదురుకుండా లోకాలు కనపడుతున్నాయి కాబట్టి, కార్యం కనపడుతుంది. కార్యం కనపడితే దానికి కారణం ఉండి తీరాలి కదా. కాబట్టి జగత్కర్త అయినటువంటి పరమేశ్వరుడు ఉన్నాడు అని చెప్పాల్సి వస్తుంది. అజన్మానో లోకాః కిం అవయవవంతోపి జగతాం అధిష్టాతారం కిం భవ విధిరనాదృత్య భవతి అనీశో వా కుర్యాత్ భువన జననే కః పరికరః యతో మందాస్త్వాం ప్రతి అమరవర సంశేరత ఇమే. అమరవర అంటే దేవతాశ్రేష్ఠుడా ఆ పరమేశ్వరుని సంబోధిస్తాడు.
క్రమంగా జాగ్రత్తగా ఎట్లా చెప్పాడో గమనించండి. ఒక క్రమాన్ని అనుసరించాడు ఇక్కడ. ఒకదాన్ని మరో దాంతో సపోర్ట్ చేసేటట్టుగా చెప్పాడు. లోకములన్నీ ఉన్నాయి. ఈ అవయవములు కలిగినటువంటి లోకములన్నీ పుట్టుక లేనివి అని చెప్పడానికి కుదరదు. ఉన్న ఎదురుగుండా కనపడుతున్నాయి కాబట్టి పుట్టుక లేనివి అని చెప్పడం కుదరదు. అంటే పుట్టేయి అని చెప్పాలి. పుడితే ఆ పుట్టుక అనేది కర్త లేకుండా జరగదు. ఈ లోకముల యొక్క పుట్టుక కర్తను అపేక్షించకుండా జరగదు. అంటే వీటన్నిటికీ ఈ జగత్తులన్నీ సృష్టించినటువంటి వాడు ఎవడో ఉన్నాడు. అబ్బే వాడు పరమేశ్వరుడు కాదండి అని అంటే, ఆ పరమేశ్వరుడు కానిటువంటి ప్రాకృత పురుషుడు సృష్టించాడు అనుకుంటే అతడు అలా సృష్టించడానికి అతని దగ్గర ఉన్నటువంటి సామర్థ్యం ఏమిటి, అతని దగ్గర ఉన్న సామగ్రి ఏమున్నది అని ప్రశ్నించాడు. కాబట్టి సామగ్రి ఏమీ లేదు కాబట్టి ప్రాకృత పురుషుడు సృష్టించాడు అని చెప్పడానికి లేదు. కానీ ఎవరో సృష్టించాడని కర్త మాత్రం అంగీకరించాలి. సృష్టి ఈ లోకాలన్నింటినీ ఎవడో సృష్టించాడు అనేదాన్ని మాత్రం అంగీకరించాలి. కాబట్టి ఆ కర్త ఎవడు అంటే పరమేశ్వరుడే. అంటే పరమేశ్వరుడికి అటువంటి శక్తి ఉంటుంది, కానీ సాధారణ మానవుడికి సృష్టి స్థితి ప్రళయాలకు సంబంధించిన శక్తి లేదు. ఆ శక్తి కలిగిన వాడు పరమేశ్వరుడే అని చెప్పాల్సి వస్తుంది. కానీ మందబుద్ధులు ఏమిటి, దేవుడు ఉన్నాడా లేడా, దేవుడు వీటిని సృష్టించాడా లేడా అని ప్రశ్నిస్తూ ఉంటారు. కారణము లేని కార్యం జరగదు. లోకంలో ఎక్కడ ఏ కార్యము వెళ్ళినా సరే కుర్రాడు పరీక్ష పాస్ అయ్యడం అంటే వాడు పరీక్షలు రాయాలి. పరీక్షలు రాయాలంటే పాఠశాలలో, కాలేజీలో, స్కూల్లో చదవాలి. స్కూల్లో చేరుతాడు, చదువుతాడు, పరీక్షలు రాస్తాడు, పాస్ అవుతాడు. ఇలా ఓదానికి ఒకటి కారణాలు అక్కడ ఉంటాయి. అంచేత ఎదురుగా కనపడుతున్నటువంటి లోకాలు ఉన్నాయి కాబట్టి, ఇవి పుట్టేయి అని ఎదురుగుండా కనపడుతున్నాయి కాబట్టి వీటికి కారణమైనటువంటి పరమేశ్వరుడు ఉన్నాడు అని చెప్పాడు. అజన్మానో లోకా కిం అవయవవంతోపి జగతాం అధిష్టాతారం కిం భవ విధిరనాదృత్య భవతి అనీశో వా కుర్యాత్ భువన జననే కః పరికరః యతో మందాస్త్వాం ప్రత్యమరవర సంశేరత ఇమే. స్వస్తి.